Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పేదలకు సంక్షేమ పథకాలు అందకుండా టీడీపీ అడ్డుకుంటోందని ఆగ్రహం వ్యక్తం చేశారు వైసీపీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్. వ్యవస్థలను అడ్డుపెట్టుకుని పథకాలు అందకుండా అడ్డుపడుతున్నారని, టీడీపీకి ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
ఏపీలో డీబీటీల చుట్టూ రాజకీయ దుమారం రేగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించినటువంటి అంశంలో నిధులకు సంబంధించిన ప్రక్రియ, లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందే పూర్తయినప్పటికీ కూడా వాటి నిధులు విడుదల కాకుండా తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటుందంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ మనతో ఉన్నారు. సార్, ఎలా చూడాలి? మీరేమో ఇది పూర్తిగా అసంబద్ధమైనటువంటి చర్య, ఎన్నికల కోడ్తో సంబంధం లేకుండా నిధులు విడుదల చేయొచ్చు అని మీరు చెప్తా ఉన్నారు. కానీ తెలుగుదేశం పార్టీ మాత్రం ఇది పూర్తిగా ఎన్నికల కోడ్ని ఉల్లంఘించడం అని చెప్తా ఉంది. ఏం చెప్తారు మీరు?
సార్, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి కూడా సంక్షేమ పథకాలు అనేది ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా అందే విధంగా పనిచేసిన వ్యక్తి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం జరిగేదే తప్ప ఎన్నికల కోసం చంద్రబాబు నాయుడు లాగా పసుపు కుంకుమ అని చెప్పిన ఇచ్చిన పరిస్థితి కాదు. గతంలో చంద్రబాబు అయితే కనుక ఎన్నికల ముందు పసుపు కుంకుమ అని చెప్పిన డబ్బులు వేస్తే అందరూ నాకు ఓట్లు వేస్తారు అని చెప్పిన ఉద్దేశంతో చంద్రబాబు పనిచేశాడు. కానీ మాది చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, ఆసరా కానీ రెగ్యులర్గా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ దాన్ని మనం జనాలకి అందరికీ కూడా ఇవ్వడానికి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రకాల యాక్షన్ తీసుకుని బటన్ నొక్కడం కూడా జరిగింది. కానీ చంద్రబాబు కొన్న వ్యవస్థల ద్వారా ఏదైతే అవ్వాతాతలకు కానీ దివ్యాంగులకు కానీ పెన్షన్ నేరుగా ఇంటికి వెళ్ళకుండా ఈరోజు ఈ అవస్థలకి పాల్పడతానికి కారణమయ్యాడు. అదేవిధంగా ఈ పథకాలు అందించకూడదు ఎన్నికలని చెప్పని చంద్రబాబు నాయుడు దుర్మార్గంగా ఈ రాష్ట్ర ప్రజలని ఎవరైతే ఈ యొక్క చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, మిగతా సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
విద్యా దీవెన సగం దశలో నిలిచిపోయింది, దాదాపు 80% పూర్తయింది. ఇంకా 20% వరకు చెల్లింపులు పడాల్సి ఉంది. కాలేజీ యాజమాన్యాల వైపు నుంచి విద్యార్థులపైన కూడా తీవ్రమైనటువంటి ఒత్తిడి పడుతున్నటువంటి పరిస్థితి. ఈ విషయంలో మీరేమైనా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయబోతున్నారు? కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి ఈ అన్ని అంశాలు తీసుకెళ్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతున్నది, సగం మంది లబ్ధిదారులు చేరారు, మరికొంతమంది చేరాల్సి ఉంది. సో ఈ విషయాన్ని రాజకీయ కోణంగా తెలుగుదేశం పార్టీ చూడటం పైన మీ భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది మీ అడుగులు?
తప్పకుండా ఇప్పటికే వైఎస్ఆర్ పార్టీ తరఫున వీటన్నిటికి కూడా అనుమతి ఇవ్వాలి, ఇవి నిత్యం జరిగే తప్ప ఎన్నికల కోసం జరిగేది కాదని చెప్పని మేము ఎక్స్ప్లెయిన్ చేసి 15 రోజుల నుంచి కూడా అదే పని మీద ఉన్నాం. ఎన్నికల కమిషన్ కూడా సానుకూలంగా స్పందించాలి. ఇది ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరిగే కార్యక్రమాలను కూడా ఆపడం అనేది దుర్మార్గం. దీని మీద ఎన్నికల కమిషన్ మీద కూడా భారతీయ జనతా పార్టీ ఒత్తిడి ఉన్నది అర్థమవుతుంది. ఎందుకంటే యథావిధిగా జరిగే కార్యక్రమాలన్నీ ఎప్పుడు కూడా అనునిత్యం జరిగే కార్యక్రమాలు ఎందుకు ఆపుతున్నారు ఎన్నికల కమిషను? చేయూత గత 4 ఏళ్ళ నుంచి ఇవ్వట్లేదా? ఈబీసీ నేస్తం ఇవ్వట్లేదా? ఆసరా ఇవ్వట్లేదా? ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వట్లేదు? మేమందరం కూడా ఇస్తున్న వాటిని ఈరోజు చంద్రబాబు నాయుడు యొక్క ఆ కంప్లైంట్ వంక పెట్టుకొని ఆపడం అనేది చాలా బాధాకరం. ఈ ప్రజలకి మంచి చేసే విధంగా ప్రతి ఒక్కళ్ళు పనిచేయాలి. మన అధికారంలో లేకపోయినా ప్రజల వైపు ఉండాలి తప్ప ప్రజలకి మేలు జరుగుతుంది అడ్డుకోవడం అంటే ఇది సమంజసమైన పద్ధతి కాదు. చంద్రబాబుకి, భారతీయ జనతా పార్టీకి, జనసేనకి తగిన బుద్ధి చెప్పే రోజులు, ప్రజలు తొందరగా చెప్పే రోజులు దగ్గరలో ఉన్నారని కూడా మీకు తెలియపరచుకున్నాను.
ప్రస్తుతం డీబీటీకి సంబంధించినటువంటి అంశంపైన రాజకీయ దుమారం రేగుతోంది. ఎన్నికల వేళ ఈ విషయంపైన ఎన్నికల కమిషన్ మరోసారి ఫిర్యాదు చేస్తామంటూ కూడా ఆయన చెప్తాను. కెమెరా పర్సన్ అశోక్తో వసంత్, TV9, Vijayawada.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.